హలో, అదేం లేదే, ఆయన ఏం చెప్తే అదే ఫైనల్ అదే. అండి, మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి. పాడ్యం రోజు దీపాలు వదిలేస్తాం కదా అని అంటుంది. 3 దీపాలు వదులుతుందంట, లేకపోతే 23 దీపాలు వదులుతుందంట. వాళ్ళ పక్కన వాళ్ళు చెప్తున్నారంట 33 వదిలితే బాగుంటుంది అంటున్నారంట. 3, 23, 33 ఎన్ని వదులుతావు అని అడిగింది నన్ను. నేను చెప్పాను, మా ఆయన ఏం చెప్తే అదే చేస్తాను, మా ఆయన్ని అడుగుతా నేను ఫైనల్ గా అని చెప్పాను. మీరు చెప్పండి ముందు, తను కాదు కానీ.
ఎన్నో అన్ని వెలిగించవే.
అలా కాదండి, మీరే చెప్పండి ఎన్ని వెలిగించమంటారు?
గోదావరి ఒడ్డుకి వెళ్ళి 1108 వెలిగించారు.
1108 వద్దులేండి, 3 కానీ 23 కానీ వెలిగిస్తా, అదే ఫైనల్.
అది చేసేది చేస్తుంది. చివరి మటుకు చెప్పాను మటుకు అందరికీ నేను చెప్పిందే ఫైనల్ అంది.